హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. Happy Sunday. మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ చేసుకున్నారు? మా ఇంట్లోనైతే మేము ఈరోజు ఫిష్ ఫ్రై చేసుకొని అలాగే రసం చేసుకున్నాము. ఈ ఫిష్ ఏంటంటే ఫిష్ అయితే బుర్కలు అంటారన్నమాట. ఇవి ఓన్లీ ఫ్రైకి మాత్రమే, కర్రీ చేసుకుంటే బాగుండదు. ఓన్లీ ఫ్రై చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని ఫిష్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మా అత్తమ్మ అయితే అన్ని మసాలాలు కలుపుతున్నారు. ఇది 1.5 kg fish అన్నమాట. ఇలా కట్ చేసుకొచ్చారు. ఫ్రై కంటే ఓన్లీ ఫ్రై కనే కట్ చేస్తారు. ఒక్క ఫిష్లో 2 పీసులు చేస్తారు అంతే అన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఒక 3 స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక 2.5 స్పూను ధనియా పౌడరు, అలాగే ఒక 1 స్పూన్ వరకు పసుపు. ఇంకా పెద్దవాళ్ళు కాబట్టి టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ అయితే చేయితోనే వేస్తారన్నమాట. టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేయొద్దు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తే కింద అడుగు పడుతుంది కాబట్టి అల్లం ఎల్లిగడ్డ వేయద్దు. ఎల్లిపాయలు మాత్రం కచ్చకచ్చగా దంచుకొని ఒక 2-3 గడ్డలు అయితే ఇలా వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవాలి వెల్లిపాయలు. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు అయితే మనం రైస్ పౌడర్ కూడా వేసుకోవాలి. 1.5 స్పూన్ అయితే వేస్తున్నారు మా అత్తమ్మ. ఇప్పుడు అలాగే ఏంటంటే మనం చింతపండు అయితే పోసుకోవట్లేదు, దీంట్లో లెమనే పోసుకుంటున్నాం. ఈ 1.5 kg కదా, దీనికైతే ఒక 3 లెమన్ తీసుకున్నాం అన్నమాట. జ్యూస్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. మళ్ళీ ఫిష్ చాలా పెద్ద పెద్దగా ఉంటున్నాయి. ఇప్పుడు 1 స్పూన్ వరకు అయితే శనగపిండి కూడా వేసుకుంటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా రైస్ పౌడరు శనగపిండి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే లెమన్ జ్యూస్ పోసుకోవాలి దీంట్లో మొత్తం. పోసుకున్న తర్వాత అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాం, బయట తీసుకొచ్చేది ఏం లేదు. మసాలాలు అంటూ కొంచెం చెక్క లవంగాలు ఉంటాయి కదా, అది పౌడర్ లాగా చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకుంటే సరిపోతుంది. మేము ఎప్పుడైనా ఇలానే చేస్తాము. ఫిష్ ఫ్రైకి పులుసుకనే మసాలా ఉంటుంది కదా, అదైతే వెయ్యమన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా మేము చేసినట్టుగా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక 2-3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇక వేసుకున్న తర్వాతనైతే కొంచెం బాగా తిక్కుగా ఉంది కాబట్టి లైట్గా వాటర్ కూడా వేసుకోవాలి. ఇక వేసుకొని అయితే ఫిష్ ఒక్కొక్కటి తీసుకుంటూ ఇలా మొత్తం మసాలా పట్టేలాగా మంచిగా ఇలా పట్టించుకుంటూ వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తలలు అయితే మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేమైతే తల మాత్రం తీసేసాము. మీకు కావాలంటే వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇగో ఇలా పీసుల మొత్తానికి మంచిగా రుద్దేసుకోవాలన్నమాట. కానీ మసాలా రుద్దడానికి చాలా టైం పడుతుంది. అన్ని పీసులకు మంచిగా రుద్దేసుకోవాలి కదా, డబుల్ డబుల్గా ఒక్కొక్క దానికి రెండు రెండు సార్లు పెట్టుకోవాలి కాబట్టి. చూడండి, ఇలా మంచిగా మసాలా మొత్తం పట్టించుకోవాలి. పట్టించుకొని ఒక పెద్ద ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు తీసుకొని ఒక 2 గంటల సేపు అయితే మంచిగా నానాలి. అప్పుడే మసాలా పీసుల లోపలికి పోతుంది. ఇప్పుడైతే 2 గంటలు అయింది నానిన తర్వాత ఇప్పుడు క్యాప్ తీసుకొని మనకు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా వేడైపోయింది. వేడైపోయినాక ఇలా కొంచెం ఎక్కువ పోసుకోవాలి ఆయిల్, పీసు మునగాలి కాబట్టి. ఇప్పుడు ఒక 4-4 పీసులు అయితే వేసుకుంటున్నాను. ఇవి ఫ్రై కావడానికే చాలా టైం పడుతుంది. నేను ఇవి మొత్తం ఫ్రై చేయడానికైతే 2 అవర్స్ పట్టింది టైము. ఎందుకంటే లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి కదా, లోపల మొత్తం కాలాలి కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. మనం హై ఫ్లేమ్ పెడితే అస్సలే బాగుండదు టేస్ట్ అయితే. సేమ్ హోటల్లో తిన్నట్టే ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా వేడి వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి వేసుకొని ఆనియన్స్ పెట్టుకొని పైన లెమన్ వేసుకొని తింటే ఆహా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సూపర్గా అదిరిపోతుంది. చూడండి, మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను.